ఒక ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ గురువులందరికీ శుభాకాంక్షలు తెలిపారు దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే బాధ్యతాయుతమైనటువంటి వృత్తి గురువులది అన్నారు తెలంగాణలో విద్యను అందించే గురువులందరూ భవిష్యత్తులో రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలబెట్టేలా శ్రమించాలని కోరారు తెలంగాణ రాష్ట్ర ఆస్తి భవిష్యత్తును పెంచేటువంటి ఒక బాధ్యత గల గురుతర బాధ్యత గల వృత్తి మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా తెలంగాణలో విద్యను అందించే గురువులందరూ భవిష్యత్తులో తెలంగాణ దేశంలో అగ్రగామిగా నిలబడే విధంగా శ్రమించాలని ఈ గురు పుజోత్సవం దినోత్సవం సందర్భంగా మీ అందరికీ నేను ప్రత్యేక శుభాకాంక్షలు మీరంటే అపారమైన గౌరవం తల్లిదండ్రులతో మీరంటే ఒక గౌరవప్రదమైన వృత్తిలో కొనసాగుతున్న మీ అందరికీ ఈ గురు పూజోత్సవ సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ పొన్నం ప్రభాకర్ మాతృదేవ పితృ